నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వార్తలు వెనుకున్న వాస్తవాలు బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ఇక డీటెయిల్స్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీతో కలిసి లండన్ వెళ్లారు. ఆయన లండన్కి ఎందుకు వెళ్లారంటే, జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె వర్షారెడ్డి అక్కడ లండన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అక్కడ యూనివర్సిటీకి సంబంధించి గ్రాడ్యుయేషన్ పట్టా ప్రదానోత్సవం, స్నాతకోత్సవం జరుగుతోంది. పేరెంట్స్గా పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో వేసినటువంటి ఒక పిటిషన్ చర్చనీయాంశమైంది. తన సెక్యూరిటీకి సంబంధించి నాకు పలానా వ్యక్తే సెక్యూరిటీగా కావాలని చెప్పి ఆయన కోరడం, ఆయన హౌస్ మోషన్ పిటిషన్ వేసినప్పుడు ప్రభుత్వం నుంచి కూడా వాదనలు బలంగానే జరిగాయి. నాకు పలానా వ్యక్తే సెక్యూరిటీ ఆఫీసర్గా కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అడుగుతారు? మేము మాజీ ముఖ్యమంత్రిగా, పులివెందుల ఎమ్మెల్యేగా ఆయనకి ఎలాంటి భద్రత కావాలో ఆ భద్రత కల్పిస్తున్నాం. నాకు పలానా వ్యక్తే కావాలని చెప్పి కోరడం వెనుక దీని ఆంతర్యం ఏంటో మాకు అర్థం కావట్లేదని చెప్పి కోర్టులో వాదనలు కూడా వినిపించిన పరిస్థితుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నేను ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి మెహబూబ్ బాషా అండి, బాషా అనే ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారిని సెక్యూరిటీ ఆఫీసర్గా పెట్టుకుని ఆయన లండన్ వెళ్ళే ప్రతిసారి ఈయన వెంట పెట్టుకుని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు, ఆయన పార్టీ పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయింది, ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితుంది. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి సెక్యూరిటీ అయితే ఉందో, ఎంతమంది అయితే సెక్యూరిటీ కల్పిస్తున్నారో, ఎవరినైతే నేను ఆ రోజు తీసుకెళ్ళానో మళ్ళీ ఆ వ్యక్తిని నేను వెంటబెట్టుకుని తీసుకెళ్లాలనుకుంటున్నాను అని చెప్పి ఆయన హౌస్ మోషన్ పిటిషన్ వేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఎంత నిబంధనల ప్రకారం ఎంత భద్రత కల్పించాలి, ఎంతమందిని కల్పించాలి, పూర్తి బాధ్యత ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంది, వీలైనంత సెక్యూరిటీ కల్పిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందండి. దానికి తగ్గట్టుగానే కూటమి ప్రభుత్వం ఎంతమంది ఉండాలో, ఏ ర్యాంక్ అధికారి సెక్యూరిటీ కావాలో ఇవన్నీ కూడా నిబంధనల ప్రకారం కల్పిస్తానే ఉంది. ప్రజాప్రతినిధుల సెక్యూరిటీకి సంబంధించి చట్టం కొన్ని విషయాలు క్లియర్గా చెప్తుందండి. ఎల్లో బుక్ అని ఉంటుంది, ఎల్లో బుక్. ఈ ఎల్లో బుక్లో ముఖ్యమంత్రి ఎలాంటి సెక్యూరిటీ కావాలో, మాజీ ముఖ్యమంత్రికి ఏంటి, మంత్రికి ఏంటి, అంటే ప్రోటోకాల్ ప్రకారం ప్రజాప్రతినిధుల సెక్యూరిటీకి సంబంధించి నిబంధనలు ఏం చెప్తున్నాయి, ఒక ఎమ్మెల్యేకి ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ ఎల్లో బుక్లో చాలా స్పష్టంగా చట్టంలో నిబంధనలు పొందుపరిచి ఉన్నాయి. దాన్ని తూచా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం ఫాలో అవుతూ వస్తోంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు నాకు ఆ అధికారి మాత్రమే కావాలి, ఈ చట్టంలో ఎక్కడా లేదు. ఈ ఎల్లో బుక్లో ప్రజాప్రతినిధి కోరే అధికారిని సెక్యూరిటీలో భాగం చేయటం అనేది ఈ నిబంధనలో లేదు, ఈ ఎల్లో బుక్లో లేదు. మరి లేనప్పుడు దాన్ని ఏ విధంగా ప్రభుత్వం నియమిస్తుంది? నాకు పలానా పర్సనే కావాలంటే ఎట్లా కుదురుతుందని చెప్పి ప్రభుత్వం తరఫు నుంచి కూడా అడ్వకేట్ జనరల్ గారు హౌస్ మోషన్ పిటిషన్ విచారణ సందర్భంగా వాదించారు. సో ఇది న్యాయమూర్తి ఏ డెసిషన్ తీసుకుంటారనేది ఇంకా పెండింగ్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్న వ్యక్తి కోర్టు పర్మిషన్ ఒకవేళ ఇచ్చిందనుకోండి, అతను వెళ్తాడు లండన్ వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి షెడ్యూల్స్ ఏమున్నాయి, సో ఈయన సెక్యూరిటీ ఆఫీసర్గా అక్కడ జాయిన్ అవుతాడు. అయితే నిబంధనలు అలా చెప్పట్లేదు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నాకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి భద్రత ఉందో, ఏ అధికారులు అప్పుడు ఉన్నారో, నాకు వాళ్ళైతేనే సేఫ్, వాళ్లే కావాలి అని ఎందుకంత పట్టుబడుతున్నారనేది ఎవరికి అర్థం కాని విషయం. సో రాజకీయంగా కొందరు కొన్ని రకాలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు దోచేశారు. ఆ దోచిన సొమ్మును లండన్లో దాచుకుంటా ఉన్నాడు. లండన్లో ఇక్కడ దోచేసిన సొమ్ముతో పెట్టుబడులు విపరీతంగా పెట్టి కొన్ని కంపెనీలు కూడా ప్రారంభించేశారు. అక్కడ వ్యాపారాలకు సంబంధించి కొన్ని రహస్య భేటీలు కూడా ఉన్నాయి. మనకు అనుకూలంగా ఉన్న అధికారి అయితే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అధికారినే, భాష అనే వ్యక్తిని తీసుకెళ్లారు, ఆఫీసర్నే తీసుకెళ్లారు. సో మనకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారి అక్కడ ఉంటే మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. అదే ఇప్పుడు అతను కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వేరే ఒక సెక్యూరిటీ ఆఫీసర్ని పెడితే, ఇక్కడ వీళ్ళు నియమించినటువంటి భద్రతా సిబ్బంది అక్కడ ఉంటే నా ఆటలు సాగవు, నేను దాచుకున్న సొమ్ము దోచుకున్న సొమ్ము ఏదైతే ఉందో దాని కార్యకలాపాలు నిర్వహించుకునే పరిస్థితి ఉండదు, నేను రహస్యంగా మీటింగులు చేసుకుంటారు కదా, అవన్నీ బయటపడిపోతాయని ఒక అభద్రతా భావంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అందుకే ఈ పాత ఆఫీసర్ని, తాను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆఫీసర్ని తీసుకెళ్తున్నాడు. అందుకే పట్టుబట్టి మరీ కోర్టుకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు చెప్తా ఉన్నారు. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది? ఆయన ఏ ఆఫీసర్ ఉంటే ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారికి తను తన కుమార్తెకి సంబంధించి యూనివర్సిటీలో స్నాతకోత్సవం కార్యక్రమం ఉంది, దానికి హాజరవుతూ ఉన్నారు. ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని పర్సనల్ టూర్లు కూడా ఉంటాయి. ఏదైనా ఒక షాపింగ్ మాల్ వెళ్ళారనుకోండి, లేదంటే ఒక పర్యాటక ప్రదేశానికి అక్కడ ఫ్యామిలీతో కలిసి వెళ్ళారనుకోండి, దానికి సంబంధించిన షెడ్యూల్ ఆఫీసర్కి ఇచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. పలానా టైంలో పలానా ప్లేస్లో మనకి మనం వెళ్తాం, అక్కడ సెక్యూరిటీ పరంగా మీరు ఏం చూసుకోవాలో చూసుకోండి, అంతే కదా. సెక్యూరిటీ ఆఫీసర్స్ వాళ్ళ కర్తవ్యం ఏంటి? ఎవరుంటే మనకేంటి, అక్కడ ఆఫీసర్లు ఎవరుంటే మనకేంటి, మనకు కావాల్సింది భద్రత. వందకి వంద శాతం మన భద్రతని వాళ్ళు పక్కాగా చూసుకుంటున్నారా లేదా, ఇది కదా కావాల్సింది. నాకు పలానా వ్యక్తి అయితేనే నేను కంఫర్ట్గా ఫీల్ అవుతాను అంటే ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయంగా కనిపిస్తోందని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కూటమికి సంబంధించిన నాయకులు మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక ఒక విషయాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉన్నారు కూటమి నాయకులు. ఏంటి, మొన్న అక్కడ పులివెందులలో అభిషేక్ రెడ్డి అంత్యక్రియల కార్యక్రమానికి వెళ్ళినప్పుడు కూడా ఒక డిఎస్పీని, మురళీ నాయక్ని హెచ్చరించారు జగన్మోహన్ రెడ్డి గారు. పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ను లిటరల్గా హెచ్చరించారు. నాలుగు నెలల తర్వాత ఈ ప్రభుత్వం మారిపోవచ్చు, తర్వాత ఉండేది నేనే, మీ అందరి సంగతి చెప్తా అని చెప్పి హెచ్చరించారు. మరి కూటమి ఐదు సంవత్సరాల పాటు ఉంటుంది, ఇప్పటికే ఆరు నెలలు అయిపోతుంది, ఏడో నెల కావస్తుంది, ఇంకా నాలుగు సంవత్సరాల ఐదు నెలల పరిపాలన కాలం ఉంది కూటమి ప్రభుత్వానికి, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. మరి నాలుగు నెలల తర్వాత ఇంకా ఉండదు అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మరి ఈయన లండన్కి పోయి ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు ఏమైనా చేస్తూ ఉన్నారా? ఈ కూటమి ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టడానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు లండన్లో ఏమన్నా కుట్ర జరుగుతుందా? సో ఆ ఉద్దేశంతోనే ఇక్కడ పులివెందుల డిఎస్పీతో ఈ విధంగా మాట్లాడా, ఈ విధంగా బెదిరించాడని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత అభద్రతా భావంలో ఉన్నారు? కూటమి ప్రభుత్వ పాలన మీద ఎందుకు ఇంత భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది? లండన్కి వెళ్ళొచ్చు, కోర్టు పర్మిషన్ ఇచ్చింది, మీకు అక్రమస్తుల కేసు ఉంది, ఈ కేసుకు సంబంధించి కొన్ని బెయిల్ కండిషన్స్ ఉన్నాయి, ఆయన దేశం వదిలిపోవాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, మీరు తీసుకున్నారు, కోర్టు పర్మిషన్ ఇచ్చింది, హ్యాపీగా మీరు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ప్రస్తుత ప్రభుత్వం మీకు ఎంత భద్రత కావాలో అంత భద్రత కల్పిస్తుంది. ఈ ఎల్లో బుక్ ప్రకారం ఒక ప్రజాప్రతినిధికి, చట్ట ప్రకారం ఒక ఎమ్మెల్యేకి, ఆయన ఇప్పుడు మంత్రి కూడా కాదు, ముఖ్యమంత్రి కూడా కాదు, పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. ఒక ఎమ్మెల్యేకి ఏ విధమైతే భద్రత ఉంటుందో ఆ భద్రత కల్పించింది. మీకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది కాబట్టి దానికి అనుగుణంగా మీకు భద్రత కల్పిస్తోంది. సో మీరు ఒక ఫ్యామిలీ టూర్తో వెళ్ళినప్పుడు ప్రభుత్వ ప్రకారంగా ఏదైతే భద్రత ఉందో అది కల్పించింది కాబట్టి సజావుగా మీరు వెళ్ళొచ్చు, ఫ్యామిలీతో అక్కడ స్పెండ్ చేయొచ్చు, మళ్ళీ ఎప్పుడు ఏపీకి వస్తారో అప్పటి వరకు కూడా మీ భద్రత కొనసాగుతుంది. కానీ నాకు అతను మాత్రమే కావాలి అని చెప్పి అనడం వెనుక ఏదో ఒక దురుద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి నాకు ఆ అధికారి మాత్రమే సెక్యూరిటీగా కావాలి లండన్లో అనడం వెనుక ఉద్దేశం ఏంటి? ఆయన కోర్టుకు వెళ్ళి మరీ చాలా బలంగా మొండిపట్టు పట్టడం వెనుక మీరేమనుకుంటున్నారు? దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.